రబీ పంటకు సాగునీరు అందించాలనే ఉద్దేశంతో సింగూరు జెన్కో అధికారులు పవర్ హౌస్ నుంచి నీటిని విడుదల చేశారు. మెదక్ జిల్లా ఘనపురం ఆయకట్టు రైతుల వ్యవసాయ సాగు కోసం Singur project Genco power house spillway gate నుండి రెండు వేల ఆరు వందల అరవై ఏడు క్యూసెక్కీల నీటిని మంజీరా బ్యారేజ్కు విడుదల చేశారు. దీంతో ఘనపురం ఆయకట్టు పొలాలు సస్యశ్యామలమవుతాయి. జెన్కో అధికారులు నీటిని విడుదల చేయడంతో రైతులు ఆనందాన్ని వ్యక్తం చేశారు. ప్రస్తుతం సింగూరు ప్రాజెక్టులో ఇరవై నాలుగు టీఎంసీల నీరు నిల్వ ఉందని ఇరిగేషన్ అధికారులు పేర్కొన్నారు.
నీరు అందించడానికి ఇరిగేషన్ అధికారులు ఆ, మా జెన్కోకి పర్మిషన్ ఇవ్వడంతో ఈరోజు నాడు పది గంటల సమయానికి మేము ఏడు పాయింట్ ఐదు మెగావాట్లు ఆ, పవర్ విద్యుత్ తోటి పద్నాలుగు అరవై క్యూసెక్ల వాటర్ని ఈరోజు పది గంటలకి స్టార్ట్ చేయడం జరిగింది. ఈ సంవత్సరము యాసంగిలో భాగంగా రెండో విడత ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. దాదాపుగా సంవత్సరానికి పది సార్లు లేదంటే పదకొండు సార్లు ఈ యాసంగిలో భాగంగా వాటర్ని విడుదల చేయడం జరుగుతుంది. లాస్ట్ ఇయర్ అయితే పదకొండు సార్లు యాసంగికి నీరు వదిల విడుదల చేయడం జరిగింది. అయితే ఈ రోజు నుంచి ఈరోజు విడుదల చేసిన వాటరు మాకు అరవై గంటల వరకు మా యూనిట్ల ద్వారా పవర్ విద్యుత్ చేసి వాటర్ కిందికి వెళ్ళడం జరుగుతుంది. మా ఫ్లడ్ ప్లస్ ఈ యాసంగికి చేసే రిలీజ్ చేసే వాటర్ తోటి thirty million units of generation power జనరేషన్ని ఉత్పత్తి చేయడం జరిగింది. అది గతంలో ఈ ప్లాంట్ కన్స్ట్రక్షన్ కాకుండా ప్లాంట్ కన్స్ట్రక్షన్ అయినప్పటి నుంచి అది అత్యధిక జనరేషన్. ఈసారి కూడా దాదాపు ఇప్పటికే eight point one two million units generation జరి చేయడం జరిగింది. ఈసారి కూడా మాకు పవర్ జనరేషన్ దాదాపు ఒక ఫిఫ్టీన్ మిలియన్ యూనిట్స్ మినిమం మేము ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాము. ఒకవేళ దేవుడు దేవుడు కరుణిస్తే, వరుణదేవుడు కరుణిస్తే ఈసారి కూడా మేము లాస్ట్ ఇయర్ కంటే చేరుకోవాలని, ఆ పవర్ జనరేషన్ చేరుకోవాలని ఆశిస్తూ ఉన్నాం. Thank you.